భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అనుమానాస్పద వస్త్రాలను అధికారులు గుర్తించారు. భక్తులకు బయట నుంచి వస్త్రాలు తీసుకొచ్చి కాంట్రాక్టర్ విక్రయిస్తున్నాడు. భక్తులకు అమ్మడానికి తీసుకువస్తుండగా ఆలయ ఎస్పీఎఫ్ సిబ్బంది పట్టుకున్నారు. కాంట్రాక్టర్పై చర్యలు తీసుకుంటామని ఆలయ ఈవో దామోదర్రావు వెల్లడించారు.
భద్రాచలం దేవస్థానంలో సుమారు ఉదయం 6 గంటల ఆ ప్రాంతంలో మనకి ఆ వస్త్రాల కౌంటర్ దగ్గర మనకు సుమారు ఒక 15 జతల వస్త్రాలు మనకు అనుమానాస్పదంగా వచ్చిన వాటిని మన ఎస్పీఎఫ్ సిబ్బంది గుర్తించడం జరిగింది. మరి దానికి సంబంధించి వాటి మీద అక్కడ భక్తులు ఉన్నటువంటి పేర్లు వాళ్ళందరూ కూడా విచారించగా వాళ్ళు ఎవరు కూడా ఇది మాకు సంబంధం లేదని తెలియజెప్పడం జరిగింది. మరి వాటిని మేము అనుమానాస్పదంగా గుర్తించి దాని మీద మా ఏఈఓ సూపరింటెండెంట్ వాళ్ళతో కూడా ఎంక్వైరీ చేయించడం జరిగింది. మరి అవి వాస్తవంగా మనం చూస్తే అవి భక్తులు ఇచ్చినవిగా లేవు. కాబట్టి ఇది దీని మీద మరి సంబంధిత వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనకి ఇది ఆక్షన్ రూల్స్ ప్రకారంగా ఏదైతే ఉన్నాయో వాళ్ళ ప్రకారంగా చట్ట ప్రకారంగా చర్యలు